గుంటూరు కారం సినిమాలో ఆ కుర్చీని మడతబెట్టి సాంగ్ ఎంత హిట్ అయిందో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ కుర్చీని మడతబెట్టే డైలాగ్ మాత్రం యూట్యూబ్లో ఎంతో వైరల్ అయిన కుర్చీ తాతది.
ఆ కుర్చీని మడతబెట్టి దెంగితే.
ఇప్పుడు ఆ కుర్చీ తాత అరెస్ట్ అయ్యారు. దేనివల్ల కుర్చీ తాతను అరెస్ట్ చేశారు పోలీస్ వాళ్ళు, కారణం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే జస్ట్ లైక్ చేయండి. కుర్చీని మడతబెట్టి అంటూ సోషల్ మీడియాను షేక్ చేసిన కుర్చీ తాతను హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. Vizag Satya కంప్లైంట్ మేరకు కుర్చీ తాతను అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది. అయితే Vizag సత్యకు కుర్చీ తాతకు మధ్య గొడవేమిటి, అసలు ఈ Vizag Satya ఎవరు అనేది తెలియాలి. సోషల్ మీడియాలో పాపులర్ అయిన కొంతమందితో పరిచయాలు పెంచుకొని వాళ్లకు కోఆర్డినేటర్గా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఏవైనా ఈవెంట్స్లకు పాపులర్ అయిన వాళ్ళు హాజరు కావాలంటే ముందుగా ఈ Vizag సత్యను సంప్రదించాల్సి ఉంటుంది. దానికి తగిన డబ్బులు చెల్లిస్తే వీళ్ళు పార్టీలకు హాజరు అవుతారు. అంటే సోషల్ మీడియాలో పాపులర్ అయిన వాళ్లకు Vizag Satya మేనేజర్గా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఆ కుర్చీని మడతపెట్టే డైలాగ్ సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవ్వడంతో ఆ కుర్చీ తాతను యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ కోసం ఎగబడుతూ ఉండేవారు. అయితే ఆ కుర్చీ తాత అసలు పేరు షేక్ అహ్మద్ పాషా. ఆయన వరంగల్కు చెందినవారు. కుర్చీ తాత తాగుడుకు బానిసాయి కుటుంబాన్ని వదిలేసి హైదరాబాద్లోని కృష్ణకాంత్ పార్క్ వైపు ఉంటున్నాడు. ఆ కుర్చీని మడతపెట్టే డైలాగ్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ విని ఆ డైలాగ్ను సినిమా పాటలో వాడదామని Vizag సత్యను సంప్రదిస్తే ఆ కుర్చీ తాతను Vizag Satya తీసుకుని తమన్ దగ్గరకు వెళ్ళినారు. ఆ ఒక్క డైలాగ్ కోసం తమన్ గారు ఇరవై వేల రూపాయలు చెల్లించినారు. Vizag Satya వల్లే తనకు ఇంత గుర్తింపు వచ్చిందని అప్పుడు కుర్చీ తాత చెప్పాడు. కానీ ఇప్పుడు Vizag Satya తన పేరును ఉపయోగించి డబ్బులు సంపాదిస్తున్నాడని, Vizag Satya కనిపిస్తే నరికేస్తా చంపేస్తా అంటూ తిడుతూ వీడియోలు షేర్ చేస్తున్నాడు. దాంతో Vizag Satya కుర్చీ తాతపై కంప్లైంట్ చేశాడు. Vizag సత్యను తిట్టడానికి అసలు కారణం తమన్ దగ్గరకు కుర్చీ తాతను తీసుకెళ్లిన సత్య అట్లనే మహేష్ బాబు దగ్గర కూడా తీసుకెళ్లాలని చెప్పారు. అయితే అతని వల్ల సాధ్యం కాదని సత్య చెప్పారు. దాంతో కుర్చీ తాత సత్యపై టార్గెట్ చేసి ఇలా తిడుతున్నాడని సత్య చెప్పారు. దాంతో కుర్చీ తాతపై కంప్లైంట్ చేసి హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు.